మారుమూల ప్రాంతమైన సిరికొండ మండలంలో కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు మంగళవారం పర్యటించి విస్తృత తనిఖీలు చేశారు. ప్రభుత్వ పాఠశాలలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, ప్రజాపాలన సేవా కేంద్రం, గిరిజన ఆశ్రమ పాఠశాల తదితర వాటిని ఆకస్మికంగా సందర్శించి వాటి పనితీరును నిశితంగా పరిశీలన జరిపారు. వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఆశ్రమ పాఠశాల ఆవరణంలో మొక్కలు నాటారు. మండల కేంద్రంలోని ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాల, ఉర్దూ మీడియం పాఠశాలలను, వాడ్గొడ్ కలాన్ గ్రామంలోని జెడ్పీ హైస్కూళ్లను కలెక్టర్ తనిఖీ చేశారు. విద్యార్థుల సంఖ్యను అడిగి తెలుసుకున్న కలెక్టర్ ఉపాధ్యాయుల హాజరు గురించి వాకబు చేశారు. డిజిటల్ విద్యా విధానంలో కొనసాగుతున్న విద్యా బోధనతో పాఠాలు సులభతరంగా ఆకలింపు చేసుకోగలుగుతున్నామని విద్యార్థులు కలెక్టర్ దృష్టికి తెచ్చారు. ముఖ్యంగా గణితం, సామాన్య శాస్త్రం పాఠ్యాంశాలు సులభంగా అర్థమయ్యేందుకు డిజిటల్ క్లాస్ రూమ్ ఉపకరిస్తోందని తెలిపారు. సందర్భంగా కలెక్టర్ స్వయముగా వార్షిక పరీక్షల్లో అందరూ పది జీపీఏ సాధించాలని పదవ తరగతి విద్యార్థులకు సూచించారు. గణితం సబ్జెక్టు పట్ల అనవసరంగా భయాన్ని వీడనాడాలని, నిజానికి ఇతర సబ్జెక్టుల కంటే గణితమే సులభమని హితబోధ చేశారు. గణితంలో పట్టు సాధిస్తే టెన్త్ తర్వాత ఇంటర్, డిగ్రీ వంటి వాటిల్లోనూ రాణించేందుకు ఇది ఎంతగానో ఉపకరిస్తుందని కలెక్టర్ విద్యార్థులకు మార్గనిర్దేశం చేశారు. కాగా సిరికొండ మండల కేంద్రంలోని ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కలెక్టర్ తనిఖీ చేశారు. మందులు అందుబాటులో ఉన్నాయా లేవా అని ఆరా తీశారు. వైద్య సిబ్బంది సమయపాలన పాటిస్తూ ప్రజలకు అందుబాటులో ఉండి మెరుగైన సేవలు అందించేలా కట్టుదిట్టమైన పర్యవేక్షణ జరపాలని వైద్యారోగ్య శాఖ అధికారిని కలెక్టర్ ఆదేశించారు. అనంతరం కలెక్టర్ ఎంపీడీఓ కార్యాలయంలో కొనసాగుతున్న ప్రజాపాలన సేవా కేంద్రాన్ని తనిఖీ చేశారు. గిరిజన ఆశ్రమ పాఠశాలను సందర్శించి విద్యార్థులకు సమకూర్చిన సదుపాయాలను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. పాఠశాల ఆవరణంలో అధికారులతో కలిసి మొక్కలు నాటారు. అనంతరం సిరికొండ గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులు, జిల్లా పరిషత్ హైస్కూల్ ప్రిన్సిపల్ సతీష్ గౌడ్లు కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతును శాలువాలతో ఘనంగా సన్మానించారు. కలెక్టర్ వెంట ఆర్డీఓ సాయగౌడ్, మండల ప్రత్యేక అధికారి నాగురావు, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ తుకారాం, పంచాయతీరాజ్ ఏఈ శంకర్ నాయక్, ఎంపీడీఓ లక్ష్మీప్రసాద్, తహసీల్దార్ రవీందర్రావు, అటవీశాఖ అధికారులు V V Naik, Gangaram, C I Bhikshapathi, S I Bal Singh, ఏఈలు హమ్మద్ హుసేన్, హర్షద్, RI Gangarajam తదితరులు ఉన్నారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
మీరు ఎవరు చేస్తారు? విలేజ్ ఆర్గనైజేషన్ వాళ్ళు వివోస్ వచ్చారు.
ఇక్కడ ఉన్నారా వివోస్? మేడం.